హాయ్ ఫ్రెండ్స్, వెంకటేశ్వర స్వామి నుదుటన దిద్దే నామాన్ని తిరునామం అని అంటారు. ఇది తెలుపు ఇంకా ఎరుపు రంగులో ఉంటుంది, యు ఆకారంలో ఉంటుంది. దీన్ని వైష్ణవ సాంప్రదాయంలో భగవంతుని పట్ల భక్తి మరియు విశ్వాసానికి చిహ్నంగా భావిస్తారు. వెంకటేశ్వర స్వామి నుదుటన దిద్దే తిరునామము యు ఆకారంలో ఉండడానికి కారణము అది విష్ణువు యొక్క పాదాలను సూచిస్తుందని నమ్ముతారు. యు ఆకారంలో ఉన్న తెలుపు భాగము విష్ణువు యొక్క పాదాలలోని వేళ్లను సూచిస్తే, ఎరుపు భాగము ఆ పాదాల నుండి ప్రవహించే కాంతిని సూచిస్తుంది. తిరునామాన్ని దిద్దేటప్పుడు భక్తులు స్వామివారి పాదాల వద్ద తమను తాము సమర్పించుకుంటున్నట్లుగా భావిస్తారు, ఆశీస్సులు కోరుకుంటారు. ఇంకా తిరునామాన్ని దిద్దడం వలన భక్తులు తమ పాపాలను పోగొట్టుకుని పుణ్యాన్ని పొందుతారని కూడా నమ్ముతారు. ఇలాంటి మంచి వీడియోల కోసం Tata's Creator Studio ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.